అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.
అందరికీ నమస్కారం. మరొకసారి మీ అందరికీ స్వాగతం చెప్తూ కొన్ని ప్రాథమికమైన అనుమానాల్ని మనం మురళీకృష్ణ గారిని అడిగి తెలుసుకుందాం. ఏమిటయ్యా మొట్టమొదటి అనుమానం, అసలు జ్యోతిష్ శాస్త్రం ఉందా? ఉంటే దాని పరిస్థితి ఏమిటి? ఇది ఎలా నేర్చుకోవాలి? నేర్చుకోవాలి అనుకున్నట్లయితే గురుముఖంగా నేర్చుకోవాలా, లేకపోతే పుస్తకాలు చదివి నేర్చుకోవాలా, లేకపోతే జరుగుతున్న పరిస్థితుల్ని గమనించి వాటిని అంచనా వేసి ఆ అంచనా వేసిన యొక్క ఫలితాన్ని బట్టి ఆలోచించి చెప్పాలా? ఇందులో అసలు ఈ ముఖ్యమైన విషయం ఏమిటి? ఏ విషయమైనా తెలుసుకోవాలంటే ఎవరిని అడగాలి అన్నవి ఇది పెద్ద విషయంగా ఉంది. దీనికి సరి అయిన ఆధారాలు కానీ సరి అయిన సమాధానాలు కానీ దొరికే అవకాశం తక్కువగా ఉంది. దీని మీద మీరేం చెప్తారు?
నేను మొదటి నుంచి ఈ జాతక నారాయణీయం అని ఒక పుస్తకం ఒకటి ఉంది, అది చదివాను. తర్వాత వరాహమిహిరుడు బృహత్ Jathakam ఒకటి, తర్వాత వరాహమిహిరుడిది అది భట్టోత్పల వ్యాఖ్యానంతో అదొకటి.
వరాహమిహిరుడిది
తర్వాత దివాకర్ణ వెంకట సుబ్బారావు గారని రాజయోగంలోని పుస్తకం ఒకటి ఉంది, మహాపురుష యోగంలోని పుస్తకం ఉంది. ప్రస్తుతం అలభ్యం, ఎందుకంటే నా దగ్గర ఉన్నవే నేను పుస్తకం ముట్టుకునే చేతితో మొక్కలు మొక్కలు అయిపోతున్నాయి. అసలు దాంట్లో మహాయోగాలన్నీ కలిపి వీడియోలు చేద్దామనే ఉద్దేశం కూడా నాకుంది. ఎందుకంటే ఇది ఎక్కువ కాలం నిలబడేది కాదు, పుస్తకాలు దొరకటం కూడా లేదు. జాతకనారాయణం కూడా చాలా అలభ్యం అది. వీటిలన్నింటినీ ఆధారంగా చేసుకుని మొదట ఏ వ్యక్తికైనా సరే చదివిన తర్వాత దాన్ని దానికి కొంత తన సమయస్ఫూర్తి, తన జ్ఞానాన్ని, పరిశీలనాత్మక శక్తిని కొంత చూపించాలి, తప్పదు అది. అయితే ఏంటంటే ఇక్కడ నేను ఆ కంప్యూటర్ కూడా రాని రోజుల్లో జాతక చక్రం చేత్తోటే వేసేవాడిని. గడియలో విగడియలో దాని ప్రకారం చేసి కట్టుకుని లగ్నాన్ని కట్టుకుని అన్నీ కట్టుకునేవాడు.
మన పూర్వీకులు అలాగే వేసేవారు కదా.
ఒక్కొక్క టైములో గోవిందరాజు గారు అలాగే ఒక్కొక్క టైములో అష్టక వరకు కూడా చేత్తో వేసిన సందర్భాలు ఉన్నాయి నేను తొంభై నాలుగో ప్రాంతంలో. అదే మొదటి నుంచి కూడా నేను చేసినటువంటి కృషి చాలా వరకు ఉంది. ఇది ప్రత్యేకించి ప్రాచీన గ్రంథాలే తప్పించి ఈ కొత్తగా వచ్చినటువంటి గ్రంథాలు ఏవి నేను చదవలేదు, కొత్తగా వచ్చిన గ్రంథాలు ఏవి నాకు తెలియవు. ఈ ప్రాచీన గ్రంథాలకు సంబంధం ఆధారంగా చేసుకుని వీటిని ఆధారంగా చేసుకుని కొంత నా నా పరిశీలనాత్మక శక్తిని చూసుకుని, ఇంతే కాకుండా ఇప్పుడు ఈ కాళిదాసు కానీ తర్వాత జైమిని మహర్షి కానీ వీళ్ళు ఏం చేశారంటే జ్యోతిష్ శాస్త్రాన్ని ప్రతిప సిద్ధాంతాన్ని ప్రతిపాదించి అనుభవం బట్టి చూడగా ఇది జరుగుటలేదు అని చెప్పి కొన్ని కొన్ని వాటికి వ్యాఖ్యానాలు రాస్తూ వచ్చారు వాళ్ళు కూడా. అంటే వాళ్ళకి కూడా సిద్ధాంతం ఏదో దానికి సంబంధించినటువంటి సవరణ ఏదో కూడా చూపించారు వాళ్ళు. అంచేత అనుభవ Jyothishyam ఎప్పుడూ వేరు.
ఇక్కడ ఈ అనుభవ Jyothishyam అనేది ఎలా వస్తుంది అంటే, మనం సిద్ధాంతాన్ని చదివిన తర్వాత, గ్రంథాలను చదివిన తర్వాత, దీన్ని మనం ఆకళింపు చేసుకున్న తర్వాత మనకు వచ్చినటువంటి సందేహాలని, సమాధానాలను మనమే వెతుక్కోవాలి. అది గ్రంథాల నుంచి రాదు, జాతక చక్ర పరిశీలన నుంచి వస్తుంది. ఏ వ్యక్తి యొక్క జాతక చక్రాన్ని జాతక చక్రం ఒకదాని తర్వాత పరిశీలించి చూడగా చూడ చూడగా గ్రహాలు ఏమిటి, దాని గమనం ఏమిటి, దీన్ని మనం ప్రత్యేకించి ఈ గ్రహం ఇలా తిరుగుతోంది, ఈ గ్రహం ఇలా తిరుగుతోంది అంటే సంవత్సరంతో చుట్టి రావడానికి ఈ రకంగా ఉంటుంది కనుక గ్రహాలన్నీ ఇలా తిరుగుతున్నాయి కనుక ఏ గ్రహాలు ఎలా ఉంటాయో తెలుసు కనుక, కారకత్వాలు ఇవి కనుక, స్థాన కారకత్వాలు ఇవి కనుక, వీటికి కోయిన్సైడ్ చేసి ఈ ఆలోచన అంతా కూడా మనకు రావాలి. అందుకోసం అని చెప్పి నేను ఈ మధుర మీడియా ఛానల్ మొదలుపెట్టి దాన్ని ఒక్కొక్కటి నక్షత్రాలు ఏమిటి, ఎన్ని నక్షత్రాలు అంటే పాదాల కింద ఎందుకు విభజించారు, ఏ పాదాలు దేంట్లోకి పెడతాయి, మొత్తం పూర్తిగా బేసిక్స్ నుంచి కూడా అన్నీ చేసుకుంటూ, ప్రత్యేకించి నేను గ్రంథాలు చదివిన ఈ గ్రంథాలే నేను చదివినవన్నీ నాకు ఉండేటువంటి జనరల్ నాలెడ్జి, దానికి సంబంధించినటువంటి ఈ పరిశీలనాత్మక శక్తి ఇవే ఎక్కువ
అంటే ప్రాచీన గ్రంథాలని చదివి ఆ గ్రంథాలను ఆచరణలో ఎట్లా ఉంటుంది అని ఒక పరిశీలన చేసి ఆ పరిశీలన మీద మీకు వచ్చిన అవగాహన మీరు అందిస్తున్నారు.
చదివి చేసి అందిస్తున్నాను. దీన్ని అంత ప్రాచీనమైనటువంటి వాళ్ళు ఏం చెప్పారు, మనం ఏం ఇది ఎందుకు చెప్పారు, అది కూడా ఒక విషయం. ఒక కాళిదాసు లేకపోతే ఇంక జైమిని మహర్షి ఇంకోళ్ళు చెప్పారు అంటే ఇది ఎందుకు చెప్పారు. ఇప్పుడు నైసర్గిక శోభతో నైసర్గిక ఒక కన్స్ట్రక్షన్, ఇది ఒక గొప్ప నిర్మాణాత్మక క్రమం. ఆస్ట్రాలజీ, ఆస్ట్రానమీ. ఆస్ట్రానమీ అంటే ఖగోళ శాస్త్రం, ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష శాస్త్రం. ఈ జ్యోతిష శాస్త్రం కూడా వేద వేదాల్లో వేదాంగాల్లో అది ఒకటి. అది
అవునండి, షడంగాల్లో ఒకటి కదా,
అందుచేత ఒకటి కదా. అందుచేత ఈ జ్యోతిష్యానికి అంతటి ప్రాధాన్యత, ముఖ్యంగా భారతీయ జ్యోతిష్యానికి. మన ఆధారంగా చేసుకుని పాశ్చాత్యులు అనుసరించేటటువంటి పద్ధతి క్రమం వేరు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి అవన్నీ కూడా మనకు అప్లై చేసి డి వన్ అని, డి టూ అని, డి త్రీ అని, డి ఫోర్ అని ఈ రకమైనటువంటి చక్రాలని పెట్టి ఈ దీని ఫలితం ఇలా, దీని ఫలితంగా ఉంది, ఈ డిగ్రీలో ఉంది. పూర్వకాలంలో డిగ్రీలు అవి ఏవీ లేవు.
డిగ్రీలు అవి లేవు కదా,
అది అంచేది ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా? ఇది మన దగ్గర నుంచి వెళ్ళినటువంటి జ్యోతిష శాస్త్రం పాశ్చాత్య దేశాలకు వెళ్ళి వాళ్ళు అక్కడ చేసి దాన్ని మనం ఇప్పుడు అనుసరిస్తున్నాం. ఇది ఎంతవరకు న్యాయం?
దాన్ని వాళ్ళు వాళ్ళ పద్ధతులకు మార్చుకున్నారు. ఆ మార్చుకున్న దాన్ని మనం అనుసరిస్తున్నాం. ఇప్పుడు
మనం అనుస ఇది ఎంతవరకు న్యాయం? ఇది పూర్వకాలం నేను ఏది
మూలం మనది, ఆ మూలాన్ని వదిలేసి మనం మిగతా పట్టుకుంటున్నాం.
అది జరుగుతున్నది. అందుచేత జ్యోతిష శాస్త్రాన్ని అనుసరించడానికి ఎప్పుడూ కూడా పరిశీలనాత్మక శక్తి అంటే మొదటి సిద్ధాంతం చదివిన తర్వాత ఇది ఎంతవరకు నిజం, ఇది ఎప్పుడు అప్లై అవుతుంది, ఎలా అవుతుంది, అవుతుందా అవ్వదా, అసలు ఎందుకు రాశారు ఇలాగా, ఈ పరిశీలనాత్మక శక్తే మనిషిని. ఇప్పుడు ప్రశ్న ఎక్కడ ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది, జ్ఞానాభివృద్ధి ఉంటుంది.
చాలా మంచి విషయం చెప్పారండి. ప్రశ్న ఎక్కడ ఉంటుందో అభివృద్ధి ఎక్కడ ఉంటుంది ఖచ్చితం.
అంచేత ప్రశ్న ప్రశ్న లేకుండా అభివృద్ధి జరగదు, జ్ఞానము పెరగదు. అంచేత ప్రశ్న ముఖ్యం. ఈ ప్రశ్న ఎక్కడి నుంచి రావాలి అంటే ఎందుకు వస్తుంది అంటే ఆ విషయం మీద అవగాహన ఉన్నప్పుడు వస్తుంది. ఈ అవగాహన ఎప్పుడు కలుగుతుంది అంటే గ్రంథాలని చదవడం. ఎప్పుడు కూడా థియరికల్ నాలెడ్జ్, ప్రాక్టికల్ నాలెడ్జ్ రెండింటికి డిఫరెన్స్ ఉంది. కేవలం ఒక్క థియరీ వల్లే మనిషి ఎప్పుడు ఎదగలేడు, ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా అవసరం. మహామహా ఈ జైమిని మహర్షి లాంటి వాళ్ళే ప్రాక్టికల్గా చూసిన తర్వాత కానీ చెప్పట్లేదు.
చెప్పలేదు, సిద్ధాంతాలు రాయలేదు. కనుక ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా అవసరం. అందుచేత జ్యోతిష శాస్త్రం ఈ శాస్త్రాన్ని చదవడం వేరు, చదివినటువంటి వాడిని జ్యోతిష ఈ ఆ జాతక చక్రాలని పరిశీలించి అర్థం చేసుకోవడం దాని వేరు. ఈ అర్థం చేసుకునేటువంటి ఫలితం ఎప్పుడైతే ఉందో అది సక్రమమైనటువంటి సరైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందుచేత ఆ పరిశీలనాత్మక శక్తి, నేను ఏదో వ్యూస్ కోసమని లేకపోతే సబ్స్క్రైబర్స్ కోసమని నేను అలాగే డబ్బుల కోసమని పెట్టలేదు. నేను కేవలం చాలా సింపుల్గా ఒక బోర్డు, రెండు స్కెచ్ పెన్లు, ఒక కెమెరా, సెల్ కెమెరా, ఇవే నాకు ఉన్న ఎక్విప్మెంట్. కనుక అసలు దీనికి మూలం కూడా మా స్టూడెంట్ ఒక ఆమె, నేను రిటైర్ అయిపోయిన తర్వాత ఆ దారిలో కనిపించి ఇలా పెళ్ళి అవ్వలేదంటే రెండు మూడు సంబంధాలు తప్పిపోయాయి, జాతక చక్రం కలవలేదని చెప్పారండి. మరి ఎవరికి ఎవరికి ఎలా కలుస్తుందో నాకైతే తెలియటం లేదు అని చెప్పి చాలా కళ్ళు నిలబడి బాధపడింది. అసలు జ్యోతిష్ శాస్త్రంలో ఈ Jathakam కలవడం కలగకపోవడానికి వీళ్ళు ఎవరు చెప్పడానికి? వీళ్ళు ఏమైనా బ్రహ్మ సృష్టికర్తలా? వీళ్ళకి ఏం తెలుసు, ఎంతవరకు తెలుసు, అసలు ఏం పరిశీలన చూసి చెప్తున్నారు? కేవలం జాతక చక్రం చూసి చెప్పడానికి పావు గంట ఇరవై నిమిషాల్లో చెప్పేటంత పరిస్థితి ఉందా జాతక చక్రానికి? లేదు. ఒక జాతక చక్రం పరిశీలించి చెప్పాలి అంటే కనీసం లేదంటే రెండు రోజుల పైన పడుతుంది. చాలా అంశాల నుంచి కూలంకషంగా పరిశీలించి చూస్తే తప్పించి చెప్పడం సాధ్యం కాదు. వ్యాపార దృక్పథం పెరిగిపోయినటువంటి ఈ రోజుల్లో ఇది జరిగేటటువంటిదా సాధ్యమా? ఏ జ్యోతిషుడైనా అలా చెబుతాడా? ఒక జాతక చక్రం కోసం అని చెప్పి రెండు రోజులు మూడు రోజులు కేటాయిస్తాడా? చెయ్యడు. అప్పుడు ఏమవుతుంది, జ్యోతిష్ చెప్పినటువంటి దాంట్లో ఫలితాల్లో తేడాలు వస్తాయి. ఒక వ్యక్తి జరిగిన జరిగినట్టయితే ఊరుకుంటాడు, జరగకపోయినట్టయితే ఇంకో జ్యోతిషుడి దగ్గరికి వెళ్తాడు. Second opinion, third opinion, fourth opinion ఈ రకంగా. దీనికోసం అని చెప్పి ప్రతి జ్యోతిషుడికి డబ్బులు తగలేసుకుంటూ ఉంటాడు, ఇస్తూ ఉంటాడు. జీవితం అంతా చివరిగా ఆ రకంగా తయారవుతుంది. అందుచేత Jyothishyam నేర్చుకోవడం, ఈ సమస్యలు లేకుండా ఉండడం కోసం అని చెప్పి నాకు ఏది తెలుసో ఎంత తెలుసో అది సహేతుకముగా మొట్టమొదటి నక్షత్రాలను ఆధారంగా చేసుకుని ఇరవై ఏడు నక్షత్రాలు, నక్షత్రాలు నాలుగు పాదాలు ఎందుకు చేశారు ఆ దానికి వీడియో, గ్రహాలు ఏ రకంగా కదులుతున్నాయి, గ్రహాలు ఏ స్థానానికి జాతక చక్రంలో ఏ ఆధిపత్యం ఉంది, వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి రెండేసి ఆధిపత్యాలు ఉన్నాయి, దానికి ఒక వీడియో. ఈ గ్రహగమనము నక్షత్రం రెండింటిని ఆధారంగా చూసిన గ్రహ బలం ఎలా చేయాలి, అసలు జాతక చక్రం ఎలా వేయాలి, అంశచక్రం సాధ్యం కాదా, ఎందుకు కాదు, అంశచక్రం ఎందుకు సాధ్యం? ఇప్పుడు శ్రీరాముడికి జాతక చక్రం ఉంది, రాముడు వాల్మీకి రాహుకేతువులను అంగీకరించలేదు. రా వాల్మీకి చెప్పినటువంటి జాతక చక్రంలో రామాయణంలో, సంస్కృత రామాయణంలో రాహుకేతువులు లేరు. మరి రాహుకేతువులతో సహా జాతక చక్రంలో వచ్చేస్తున్నాయి రాముడు. ఎక్కడి నుంచి వచ్చి వీళ్ళకి రాహుకేతువులు? దానికి సమాధానం ఉండదు. ఎక్కడెక్కడో తీసుకుని జైమిని జైమిని భారతమనో, లేకపోతే ఇంకో వాసిష్ఠి రామాయణమనో, ఇంకొక ఇంకో రామాయణమనో
తెలుగులో అయితే రంగనాథ రామాయణం, కంబన్ రామాయణం తమిళంలో.
పుట్టలు కదా పుట్టుకొచ్చేసాయి రామాయణాలు. ఎక్కడో ఎవరో రాస్తారు.
అవునండి,
ఎప్పుడైనా సరే రాముడి యొక్క పాత్ర స్వభావాన్ని విశ్లేషించాలంటే కేవలం వాల్మీకి యొక్క సాంస్కృతిక రామాయణం, సంస్కృత రామాయణం ఒక్కటే ప్రమాణం, ఇంకేది ప్రమాణం కాదు, ఏది ప్రమాణం కాదు.
చాలా మంచి విషయం చెప్పారండి. నిజంగా ఇవాళ జరుగుతున్న పెద్ద పొరపాటు ఏంటంటే అదే. ఎందుకంటే రకరకాల కవులు వాళ్ళ వాళ్ళ వ్యుత్పత్తులతోటి వాళ్ళ వాళ్ళ శక్తితోటి రకరకాల సాహిత్యం సృష్టిస్తే వీటన్నిటిని మూలంతో కాకుండా మనం వీటితోటి పోల్చి దీని మీద మనం ఆధారపడి నిర్ణయం తీసుకోకూడదు, మూలంతో తీసుకోవాలి అని చాలా మంచి విషయం చెప్పారు.
ఇప్పుడు ఇంకో విషయం, ఇప్పుడు ఇంతకుముందు పరిశీలనాత్మక శక్తి అని చెప్పాను కదా, ఇప్పుడు ఆయన ఏం చేశాడు? ఇప్పుడు వాల్మీకి రాసినప్పుడు డైరెక్ట్గా జాతక చక్రం చూపించడు ఆయన, చెప్పలేదు. పంచగ్రహేషు పంచ ఉచ్చ గ్రహములు, ఐదు గ్రహములు ఉచ్చిలో ఉండగా రాముడు పుట్టాడని చెప్పారు సాంస్క్రిట్ శ్లోకంలో. అయితే ఈ ఐదు గ్రహాలు ఉచ్చ ఏవి? ఇది మనం సొంత తెలివితేటలో ఆలోచించి పుట్టుకోవాలి. ఎందుకంటే గ్రహాలు ఇంక ఏడే, రాహుకేతువుని తీసేస్తే. పరిశీలనాత్మక శక్తి అంటే ఏమిటి, ఎలా ఉండాలన్న దానికి ఉదాహరణ చెప్తున్నాను. వాల్మీకి శ్లోకంలో చెప్పినప్పుడు ఏడు ఐదు గ్రహాలు ఉచ్చిలో ఉన్నాయని చెప్పాడు. రాహుకేతువులను పక్కన పెడితే ఉన్నవి ఏడు గ్రహాలే. ఈ ఏడు గ్రహాల్లో ఐదు గ్రహాలు ఉచ్చిలో బయటికి తీసి పెట్టాలి. ఆ గ్రహాలు ఏ ఏ గ్రహాలు ఉచ్చిలో అంటే గురుడు ఎక్కడ, గురుడికి వచ్చేది అక్కడ ఉంటాడు, శుక్రుడికి వచ్చేది అక్కడ ఉంటాడు, కుజుడికి వచ్చేది అక్కడ ఉంటాడు. ఈ రకముగా ఇంకా చంద్రుడు, రాముడిది పునర్వసు నక్షత్రము.
నక్షత్రం
పునర్వసు నక్షత్రం పరిశీలనాత్మక శక్తి అంటే అర్థం ఏమిటి? పునర్వసు నక్షత్రము, పునర్వసు నక్షత్రం కర్కాటకే అని చెప్పి, కర్కాటకై విందునా సహా అని చెప్పి శ్లోకంలో చెప్పాడు. అంటే కర్కాటకంలో చంద్రుడు ఉన్నాడు అని చెప్పాడు. కర్కాటకంలో చంద్రుడు పునర్వసు నక్షత్రానికి ఏ రకంగా ఉంటాడు? మిథున రాశిలో పునర్వసు మూడు పాదాలు, పునర్వసు నాలుగో పాదం కర్కాటక రాశిలోకి వచ్చింది. చంద్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు కనుక రాముడిది పునర్వసు నక్షత్రమే, పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము. పరిశీలనాత్మక శక్తి అంటే ఇది. ఈ రకంగా గ్రహాలన్నీ గుర్తుపట్టి చక్రం మనం వేసుకుంటాం. ఆయన చక్రం చెప్పలేదు వాల్మీకి.
వాళ్ళు మీకు చెప్పలేదు.
అందుచేత పరిశీలనాత్మక శక్తి అంటే ఇది. దీన్ని ఆధారంగా చేసుకుని గ్రహాల యొక్క విశ్లేషణ, ఏది ఉచ్చ ఏది నీచ, ఈ రకంగా శుభత్వ పాపత్వాలు నిర్ణయించి చెప్పేటటువంటిది. అందుచేత జాతక చక్రాన్ని నేను ఛానల్ పెట్టిన తర్వాత ఇవన్నింటినీ కూడా పూర్వం నేను చదివినవి కానీ ఇప్పుడు దేని నుంచి నేను తీసుకున్నాను అంటే దానికి నన్ను ఉదాహరణ నేను ఇవ్వలేను. ఎక్కడెక్కడికి తీసుకున్నానో ఎన్ని గ్రహాలు చదివానో నాకెక్కడ గుర్తుంటుంది. అబ్బాయిగా గ్రహ గ్రంథాలు ఇప్పుడు లేవు కూడా సరిగ్గా చెప్పాలంటే, వీళ్ళకి చెప్పినా అర్థం కాదు కూడాను ఈ గ్రహాల పరి.
అవునండి,
ఇప్పుడు దివాకర్ వెంకట సుబ్బారావు గారు మహాపురుష యోగంలో Jathakam ఆ పుస్తకం ఉంది, ఎంతమందికి తెలుసు అది? ఈ రకంగా అనమాట. అంచేత వాటిని ఆధారంగా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రింట్ అయినటువంటి పుస్తకాల్లో కొన్ని ఉంటున్నాయి, కానీ ఆ పుస్తకాలు కూడా సక్రమంగా ఉంటాయని ప్రింటర్ సరిగ్గా చూసుకుంటాడు అనేటువంటి నమ్మకాలు లేవు. ఎందుకంటే పరిజ్ఞానం, సాంస్క్రిట్ పరిజ్ఞానం ఉంటే తప్పించేది సాధ్యం కాదు.
అక్షరదోషాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కదా.
ఉంటాయి, దాంతో మొత్తం తలకిందులు అయిపోతుంది. అందుకని నేను నా ఛానల్ సంబంధించి వరకు ఏది ఆశించకుండా చేస్తూ ఉంటున్నటువంటిదే నేను బిగినింగ్ నుంచి చేసి పెట్టాను. ఇంచుమించుగా ఆ ఛానల్లో ఉండేటటువంటి వీడియోలన్నీ చూస్తే కనుక కొంతవరకు అవగాహన వస్తుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసినటువంటి దాన్ని ఇంతకు మించి నేను చెప్పడానికి సాధ్యం కాదు.
అంతే ఎవరి
అది చూసిన తర్వాత వాళ్ళు నిర్ణయించవలసినటువంటిది. అది
అంతే కదా, ఎవరి పరిధిలో వాళ్ళు చెప్పగలుగుతాం.
అది నా పరిధిలో వరకు నేను అందించానని, శాస్త్రం అందించానని చెప్పగలుగుతున్నాను.
కాబట్టి దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే మధుర మీడియా నిజాయితీగా నిక్కచ్చిగా వారికి ఏదైతే వారు పరిశీలించారో, ఏదైతే వారు పరిశోధనలో దానికి ఒక అవగాహనకు వచ్చారో ఆ అవగాహన మనకు అందిస్తున్నారు. అంతేగాని ఇందులో ఏమాత్రం కూడా ఒక బిజినెస్ పరంగానో లేకపోతే మరో పరంగానో ఇస్తున్నది కాదు. ఇది కేవలం ఏంటంటే తెలియని వాళ్ళకి ఆయనకి తెలుసున్న విషయం తెలియజేస్తున్నారు. కాబట్టి మధుర మీడియా తప్పకుండా చూడండి, ఇందులో నిజమైన పరిష్కారాలు దొరుకుతాయి. నమస్కారం.